గ్రామ అభివృద్ధి దిశగా అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్లడమే తన లక్ష్యమని సర్పంచ్ సంగమేశ్వర్ తెలిపారు. ప్రజల దాహార్తి తీర్చడమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తున్నానని ఆయన పేర్కొన్నారు. శుక్రవారం కొల్చారం మండల పరిధిలోని రాంపూర్ గ్రామం నాలుగో వార్డులో తాగునీటి సమస్య తీవ్రంగా ఉండడంతో సర్పంచ్ తన ఇంటి వద్ద ఉన్న స్థలంలో బోరు త్రవ్వించి బోరు మోటార్ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చారు. దీంతో స్థానిక ప్రజల నీటి సమస్యకు తాత్కాలిక పరిష్కారం లభించింది. ఈ సందర్భంగా సర్పంచ్ సంగమేశ్వర్ మాట్లాడుతూ గ్రామ ప్రజల సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు కృషి చేస్తానని తెలిపారు. గ్రామ అభివృద్ధి తన ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. మరో పది రోజుల్లో జరగనున్న పెద్దమ్మ తల్లి నాలుగవ వార్షికోత్సవ పండుగ నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సమస్యలను పరిష్కరిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పోచయ్య, గంగరాజు, మధు, మల్లేశం, రాము తదితరులు, అలాగే వార్డు సభ్యులు పాల్గొన్నారు.
ఇంకో టేపీరా జోగి. ఇంకో టేపీరా జోగి.
కూడా బాధిస్తుంది.